అప్పుడు సురేష్ తల తిప్పి అటువైపు చూసి, అవును, సోషల్ మీడియాలో ఫేమస్ స్టార్ అఖిల ఇక్కడుందేంటి అని అంటూనే ఆమె పక్కనే ఉన్న రజితను చూసి, oh my god, Supreme Villas general manager Rajitha కూడా ఇక్కడే ఉంది అని నమ్మలేనట్లుగా అన్నాడు. ఏంటి, నువ్వు చెప్పేది నిజమా? ఆమె పక్కనే ఉన్నది సుప్రీం విల్లాస్ జనరల్ మేనేజరా అని ఆశ్చర్యపోతూ అడిగాడు శునకేశ్వర్. అవును మామా, ఆమె ఈ మధ్య చాలాసార్లు టీవీలో కూడా కనిపించింది. వీళ్ళిద్దరూ ఇక్కడేం చేస్తున్నారు అని ఎగ్జైటింగ్గా అన్నాడు సురేష్. ఇక్కడ ఎవరైనా ఏం చేయడానికి వస్తారా? నువ్వు నీ పిచ్చి ప్రశ్నలు. అయినా ఇప్పుడు నీతో మాట్లాడి నేను టైం వేస్ట్ చేయలేను. నా డార్లింగ్ అఖిల అక్కడ నాకోసం వెయిట్ చేస్తుంది. నేను వెళ్ళి కలవాలి, రా వెళ్దాం అంటూ సురేష్ చేయి పట్టుకుని అటువైపు లాక్కొచ్చాడు శునకేశ్వర్. హఠాత్తుగా తనకు ఎదురుపడ్డ వాళ్ళిద్దర్నీ చూసి ముఖం చిట్లించింది అఖిల. కాని శునకేశ్వర్ మాత్రం ఆమెను చూసి నవ్వుతూ, ఎలా ఉన్నావు అఖిల? నిన్నిక్కడ చూడడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు నా ఆనందం డబులైంది అని అన్నాడు. ఎవడే ఈ బుడుబుక్కలోడు? శునకేశ్వర్ని ఎగాదిగా చూస్తూ అఖిలను అడిగింది రజిత. ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిన శునకేశ్వర్, సురేష్ ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. సుప్రీం విల్లాకి జనరల్ మేనేజర్గా ఉన్న రజిత అలా మాట్లాడుతుందని వాళ్ళు ఊహించలేదు. కానీ వాళ్ళిద్దరూ వెంటనే తేరుకున్నారు. శునకేశ్వర్ ఆమె వైపు కొంచెం కోపంగా చూస్తూ, మేడం, మీరు మాట్లాడింది నా గురించేనా అని కన్ఫర్మ్ చేసుకోవడం కోసం అడిగాడు. ఏ డౌటా? రెక్లెస్గా అడిగింది రజిత. ఆ మాటతో శునకేశ్వర్ ఉడుక్కుంటూ, మేడం, నేను ఈ సిటీలోనే టాప్ మోస్ట్ ఈశ్వర్ బిల్డర్స్ కంపెనీకి ఎండీని అని కొంచెం గర్వంగా చెప్పాడు. అయితే ఎవడికి గొప్ప? చిరాగ్గా అడిగింది రజిత. ఆమె తనను మరీ కూరలో కరివేపాకులా తీసి పారేస్తూ ఉండడంతో ఉలిక్కిపడిన శునకేశ్వర్ ఇక ఆమెకు ఏం సమాధానం చెప్పలేక పక్కనే ఉన్న అఖిల వైపు చూసి, అఖిల, నేను నీతో మాట్లాడ్డానికి వచ్చాను అని అన్నాడు. కాని అఖిల అతనికి సమాధానం ఏం చెప్పకుండా దూరంగా చూస్తూ నిలబడింది. అప్పటి వరకు రజిత అతని ఫుట్బాల్ ఆడినట్లు మాట్లాడుతూ ఉండడం విని ఆమె తనలో తానే నవ్వుకుంది. రజిత అన్ని తిట్టినా కూడా అతను ఇంకా తనతో మాట్లాడ్డానికి ప్రయత్నించడం చూసి అతని పట్టుదలకు కొంచెం ఆశ్చర్యపోయింది. అఖిల మౌనంగా ఉండడంతో శునకేశ్వర్ నవ్వుతూ, అఖిల, నేను నిన్ను చాలా ఇష్టపడుతున్నాను. నువ్వు ఒప్పుకుంటే వెంటనే పెళ్లి చేసుకోవడానికి కూడా రెడీగా ఉన్నాను అని అన్నాడు. కాని అతని మాట పూర్తి కాకముందే చెప్పు తీసుకుకొడతాను అంటూ రజిత గొంతు వినిపించింది. దాంతో శునకేశ్వర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఆమె వైపు చూశాడు. అప్పుడు రజిత పల్లికిలిస్తూ అతని వైపు చూసి ఒక వెర్రి నవ్వు నవ్వి, అయ్యో, మిమ్మల్ని కాదు, పక్కనే ఒక పిచ్చి కుక్క అదే పనిగా మొరుగుతుంది. అందుకే దాన్ని చెప్పు తీసుకు కొడతానని తిట్టి పంపించేస్తున్నాను అని అంది. కాని నిజానికి అక్కడ కుక్క మొరగడం వాళ్ళు వినలేదు. దాంతో ఆమె తననే తిట్టిందని అర్థం చేసుకున్న శునకేశ్వర్ పిడికిలి కోపంతో బిగుసుకుంది. కాని ఆమె సుప్రీం విల్లాస్ మేనేజర్ అని గుర్తు చేసుకుని తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. ఆ తర్వాత అఖిల వైపు తిరిగి, అఖిల, ఈరోజు మనిద్దరం డిన్నర్కి వెళ్దామా? దీపావళి పండగ కదా, ఈరోజు మన జీవితాల్లోకి కొత్త వెలుగును నింపుకుందాం అని అన్నాడు. ఆ మాటలు విని అప్పటి వరకు ఇండైరెక్ట్గా తిట్టిన రజిత కోపంతో పళ్ళు బిగిస్తూ అతన్ని ఏదో అనబోయింది. కాని ఈసారి అఖిల ఆమెను వెంటనే ఆపి, చూడండి శునకేశ్వర్ గారు, నాకు మీతో డిన్నర్పై ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు, ఇక మీరు వెళ్ళండి అని చెప్పింది. అలా మాట్లాడితే ఎలా అఖిల? నేను మీ ఫీలింగ్స్ని అర్థం చేసుకోగలను. ఆల్రెడీ ఒక పెళ్ళైన అమ్మాయిని ఇలా అడిగితే ఆమెకు ఇబ్బందిగా ఉంటుంది. కానీ మీరా సాగర్ గురించి పట్టించుకోవద్దు. వాడొక యూజ్లెస్ ఫెలో. వాడి వల్ల మీకు ఎలాంటి సంతోషం లేదని నాకు తెలుసు. కానీ నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను. మిమ్మల్ని జీవితాంతం మహారాణిలా చూసుకుంటాను అని అన్నాడు. ఆ మాటలకు అఖిల అతని వైపు అసహ్యంగా చూసి ఏదో తిట్టబోయింది. కానీ అప్పుడే తనను వెతుక్కుంటూ వస్తున్న సాగర్ కనిపించడంతో అఖిల వెంటనే అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, సాగర్ వచ్చేసావా అంటూ అతని చేతిని పట్టుకుంది. అతన్ని చూసిన శునకేశ్వర్ చిరాగ్గా ముఖం చిట్లించాడు. సురేష్ కూడా అతన్ని చూసి, ఎవరు మామావిడు అని శునకేశ్వర్ను అడిగాడు. వాడే అఖిలకి పనికి మాలిన హస్బెండ్ విసుక్కుంటున్నట్లుగా చెప్పాడు శునకేశ్వర్. హో, అంటే నీ లైఫ్లో విలన్ అన్నమాట నవ్వుతూ అన్నాడు సురేష్. విలనే, కానీ ఈరోజు ఈ విలన్కి కూడా ఫుల్ స్టాప్ పెట్టేస్తాను అని అంటూనే సాగర్ దగ్గరికి వెళ్ళి, చూడు సాగర్, నేను నిన్ను చూసి ఏం భయపడ్డం లేదు. నా మనసులో ఉన్న విషయాన్ని ధైర్యంగా చెప్తున్నాను. నాకు అఖిలంటే చాలా ఇష్టం. నేనామెను పెళ్లి చేసుకుంటే నీకన్నా మంచి లైఫ్ ఇవ్వగలను. ఇక నువ్వు దీన్ని అర్థం చేసుకొని మంచివాడిలా ఆమె జీవితం నుంచి తప్పుకుంటే మేమిద్దరం హ్యాపీగా ఉంటాం. మా ఇద్దరి పెళ్లికి కూడా నిన్ను పిలుస్తాను. అప్పుడు కూడా నువ్వు మాకోసం ఎలాంటి గిఫ్ట్లు తీసుకురానవసరం లేదు. నువ్వు తీసుకురాలేవని కూడా నాకు బాగా తెలుసు అని వెటకారంగా నవ్వుతూ అన్నాడు. సాగర్ అఖిల కోసం మొదటిసారిగా రొమాంటిక్గా ఏం ప్లాన్ చేశాడు? అఖిలను ఇబ్బంది పెడుతున్న శునకేశ్వర్ పరిస్థితి ఏం కానుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.